Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనము. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకు ఆస్పదము, ఆయన నాకు రక్షణ ఆధారమాయను. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఆత్మ రక్షించబడాలి అనంటే దానికి కారణభూతుడు యేసుక్రీస్తు వారు. ఎందుకు అనగా మరణాన్ని జయించినటువంటి దేవుడు, మరణాన్ని జయించి నీకు నిత్య జీవాన్ని ఇచ్చినటువంటి దేవుడు కనుక రక్షణకు ఆధారము ఆయనే. అలాగే చాలామంది యేసుక్రీస్తుని నమ్ముకోవడానికి భయపడుచూ ఉంటారు. వారి బంధువుల గురించో, వారి కులం మతాల గురించో, ఇక ఏదో ఈ లోకానుసారమైనటువంటి వాటి గురించి భయపడి యేసుక్రీస్తుని నమ్ముకోరు. బలహీనులైపోతున్నారు, నశించిపోతూ ఉన్నారు. ఆనందము లేదు, రక్షణ లేదు, కీర్తన లేదు వారి జీవితములో. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ప్రభువు వారు సెలవిస్తున్న మాట, దేవుని యొక్క భక్తుడు చెప్తున్నటువంటి మాట, నేను భయపడక ప్రభువుని నమ్ముకుంటాను అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు నీ ప్రభువుని, నీ రక్షకుడిని, నీ రక్షణకు ఆధారభూతుడైనటువంటి యేసుక్రీస్తుని నీవు నమ్మినట్లయితే నీకు బలాన్ని ఆయన ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, శారీరకమైన బలము కాదు, ఆత్మీయమైన బలముతో నీ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులున్నా వాటిని ఎదుర్కొనేటువంటి ఆత్మీయమైన బలాన్ని నీకు ఇచ్చి ఆయన సంతోషముతో నిన్ను నింపుతాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా. అలాగే నీ రక్షణకు ఆయన ఆధారముగా ఉంటారు, నీ జీవితానికి ఆధారముగా ఆయన ఉంటారు. సమస్తాన్ని నీకు చక్కపరిచి గొప్పగా నేను దీవిస్తాను అని భయపడక నన్ను విశ్వసించు, నన్ను వెంబడించు. లోకములో ఉన్న ఒకవేళ క్రైస్తవుల్ని చూస్తే నువ్వు పడిపోవచ్చేమో, అనేక మంది క్రైస్తవుల్లో మంచివారు చెడ్డవారు ఉండొచ్చు. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సహోదరి సహోదరుడు, గమనించు జాగ్రత్తగా. నీవు యేసు వైపు చూడు. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, పాపము లేని వారు. ఆయనను నువ్వు చూస్తూ నువ్వు నమ్ముకో, నువ్వు విశ్వసించు, నీ మనస్సులో ప్రభువుకి స్థానం ఇవ్వు. గొప్ప బలాన్ని నువ్వు పొందుకుంటావు ఖచ్చితముగా. రక్షణ, నీ ఆత్మకు రక్షణ నువ్వు ఇస్తావు. అలాగే సంతోషకరమైనటువంటి జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు. ప్రియ దేవుని బిడ్డ, ఏమున్నా లేకపోయినా, ఏ కష్టమున్నా కష్టం లేకపోయినా సంతోషముగా నీవు ఉంటావు. రక్షణ నీకు ఆధారముగా ఉంటుంది. యేసయ్య నీకు ఆధారంగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ బంధువులు, నీ స్నేహితులు, నువ్వు అనుకున్నటువంటి వారు ఎప్పుడు మారిపోతారో, ఎప్పుడు నిన్ను విడిచిపెడతారో నీకు తెలియదు. కానీ దేవుణ్ణి నమ్ముకో, నువ్వు యేసయ్యని నమ్ముకో. ఆయన విడువని దేవుడు, ఎడబాయని దేవుడు. నిన్ను రక్షించి సంతోషముతో బలముతో నిన్ను ఆశీర్వదించి గొప్ప చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. దేవుడి లేఖనమును మీకు మంచి తెలివిని, జ్ఞానమును, ధైర్యమును అనుగ్రహించినట్లుగా ప్రార్థన మీ కొరకు చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ విషయంలో భయపడుచూ ఉన్నారో మీరు సహాయము చేసి ప్రతి భయమును యేసు నామమున వెళ్ళగొట్టుదురుగాక. మీరే మీ బిడ్డలను నాయన బలపరచండి అయ్యా, రక్షించండి నాయన, కృపను చూపండి అయ్యా, సంతోష గానములతో నింపండి ప్రభువా. రక్షణకు నాయన తండ్రి మీరే ఆధారముగా ఉండి బిడ్డలను నాయన బ్రతికించమని, ఆత్మలను కాపాడమని ప్రార్థన విజ్ఞాపన చేర్చు ఉన్నాను తండ్రి. దేవానికి కృతజ్ఞతా స్తుతులు నాయన. ఏ హృదయం నశించిపోతూ ఉందో, ఏ జీవితం నశించిపోతూ ఉందో ప్రభువా, మీరే వారిని బలపరచమని అడుగుచూ ఉన్నాను, మీరే స్థిరపరచమని అడుగుచూ ఉన్నాం. బలమును అనే ప్రభా దయచేయమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. ఏ విషయంలో బలహీనులైపోయి ఉన్నారో ఆ ప్రతి విషయంలో నాయన బిడ్డలను బలపరిచి ఆశీర్వదించి నాయన నీ బిడ్డలుగా మార్చుకోమని మీరే నాయన సహాయము చేయమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి బలమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి, మెసేజ్ పెట్టండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఫోన్ చేయలేకపోతే తప్పక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, దేవుడు సహాయం చేస్తారు. అలాగే క్రిస్మస్ మాసములో బీద పేద సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోమని మనవి చేర్చుకున్న హృదయపూర్వకంగా. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ఎదుటినున్న మంచి బీద సేవకులకి, కష్టపడి పనిచేసే సేవకులకు, సత్యవాక్యాన్ని ప్రకటించే సేవకులకు సహకరించండి. వారి అవసరాలు కొరతలు తీర్చండి. వారికి కూడా సంతోషాన్ని మీ ద్వారా కలిగించి మీరు ఆశీర్వదించబడవలసిందిగా ప్రేమతో మనవి చేర్చి ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.